ఫ్రెండ్స్, మనకి అమెజాన్ కంపెనీ నుండి మొదటిసారిగా ప్యాకింగ్ జాబ్స్కి సంబంధించిన recruitment అయితే రిలీజ్ అయింది. చేరగానే thirty six thousand rupees salary ఉంటుంది. ఆన్ స్పాట్ సెలెక్షన్ చేస్తున్నారు. సో మీకు complete details and application process కూడా చెప్తాను. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి అప్లై చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా మన వీడియోని ఒక లైక్ చేయండి గైస్. మీరు లైక్ చేస్తే ఏంటంటే కొంతమందికి సపోర్ట్ అయితే ఉంటుంది కాబట్టి లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సో గైస్, మనకి అమెజాన్ కంపెనీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోనే జాబ్ డీటెయిల్స్ అయితే పోస్ట్ చేశారు. ఇక్కడ మనం చూడొచ్చు, ప్యాకేజింగ్ ల్యాబ్ ఇన్ఛార్జ్ అని చెప్పేసి. సో బల్క్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఎవరైతే ప్యాకేజింగ్ డిపార్ట్మెంట్లో వర్క్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా సువర్ణ అవకాశంగా చెప్పుకోవచ్చు. మీకు job details and application process కూడా చెప్తాను. ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి. డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో కూడా మీకు లింక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాను. మరి దీనికి సంబంధించి ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఎవరు అప్లై చేసుకోవచ్చు, మీకు ఏమేమి స్కిల్స్ కావాలి, మీరు చేయాల్సిన డ్యూటీస్ ఏంటి, డీటెయిల్స్ అన్నీ కూడా మనకైతే ఇక్కడ అందుబాటులోకి అయితే ఇచ్చారు. ముందుగా మనకి క్వాలిఫికేషన్స్ ఏంటని చెప్పేసి చూసుకున్నట్లయితే మినిమం బ్యాచెస్ డిగ్రీ అండి. సో ఎవరైతే గ్రాడ్యుయేషన్ ఫినిష్ చేస్తారో వాళ్ళందరూ కూడా ఛాన్స్ని అయితే యూజ్ అనేది చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇంగ్లీష్కి సంబంధించి speak, write and read skills అయితే మీకు కావాల్సి అయితే ఉంటుంది. ఎంఎస్ ఆఫీస్కి సంబంధించిన tools like M S Excel, PowerPoint ఇటువంటి బేసిక్ సాఫ్ట్వేర్స్ అయితే మీకు వచ్చి ఉండాలని చెప్పేసి క్లియర్గా అయితే ఇచ్చారు. ఇందులో మనకి వర్క్ ఎలా ఉంటుంది, జాబ్ డిస్క్రిప్షన్ ఏంటి, మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇక్కడ మనకి అమెజాన్ కంపెనీకి సంబంధించి కొన్ని ఏవైతే ప్రొడక్ట్స్ ఉంటాయో సో వాటికి సంబంధించి ప్యాకేజింగ్ ల్యాబ్స్లో మీరు వర్క్ అనేది చేయాలని చెప్పేసి క్లియర్గా అయితే ఇచ్చారు. సో దానికి సంబంధించి జాబ్ డిస్క్రిప్షన్లో కూడా సేమ్ అదే మ్యాటర్ అయితే ఇవ్వడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఏవైతే ప్రొడక్ట్స్ ఉంటాయో వాటిని ప్యాకేజింగ్ చేయాల్సి అయితే ఉంటుంది, లేబులింగ్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఏమన్నా ఇన్స్టాల్మెంట్స్ ఏమన్నా ఉంటే కనుక వాటిని మనం తదనుగుణంగా తీసుకోవాల్సి అయితే ఉంటుందనేసి క్లియర్గా అయితే ఇచ్చారు. సో దీనికి సంబంధించి రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్లో కూడా సేమ్ పాయింట్ అయితే ఇచ్చారు. చూడండి, ఇక్కడ మనకి maintain and promote safety within the lab అని చెప్పేసి ఇచ్చారు. సో ల్యాబ్స్ అనేవి క్లీన్గా ఉండే విధంగా చూసుకోవాలి. అందులో ఉన్నటువంటి ఏవైతే రిపోర్ట్స్ ఉంటాయో వాటిని ఎప్పటికప్పుడు మనం రివ్యూ చేసుకోవాల్సి ఉంటుంది. అలా అక్కడ ఉన్నటువంటి ఇంటర్నల్ కస్టమర్స్తోనూ వెండర్స్తోనూ ఎప్పటికప్పుడు మీరు కమ్యూనికేషన్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఎవరైతే నాన్ ఇంగ్లీష్ స్పీకర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో మీరు ప్రాపర్గా తెలుగులో మాట్లాడుతూ వాళ్ళకి కావాల్సిన సపోర్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే అమెజాన్ టీమ్స్కి సంబంధించినటువంటి ఫీడ్బ్యాక్ కూడా ఎప్పటికప్పుడు ఈ యొక్క ప్యాకేజింగ్కి సంబంధించి మనం ప్రొవైడ్ చేయాల్సి అయితే ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి ప్యాకేజింగ్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వర్క్ అంతా కూడా మీరు చేయాల్సి అయితే ఉంటుందని క్లియర్గా అయితే ఇచ్చారు. దీనికి సంబంధించి అరౌండ్ మీకు ఒక థర్టీ సిక్స్ థౌసండ్ రూపీస్ వరకు శాలరీస్ అనేవి మనం ఎక్స్పెక్ట్ అనేది చేయొచ్చు గైస్. దీనికి మీరు అప్లై చేసుకోవాలంటే చాలా సింపుల్. టాప్ సైడ్లోనే మీకు apply link అయితే ఉంది, క్లిక్ చేసి అప్లై చేసుకోవాలి. మరి సెలక్షన్ ఎలా ఉంటుందంటే వన్స్ మీరు అప్లై చేసిన తర్వాత చిన్న ఎగ్జామ్ అయితే అమెజాన్ వాళ్ళు అయితే కండక్ట్ చేస్తారు. ఆ ఎగ్జామ్ లింక్ వచ్చేసరికి మీకు అఫీషియల్గా వాళ్ళే మీకు మెయిల్ చేస్తారు. దాన్ని యూజ్ చేసుకొని ఎగ్జామ్ అనేది అటెంప్ట్ చేయాలి. ఎగ్జామ్ అనేది అటెంప్ట్ చేసిన తర్వాత అందులో క్వాలిఫై అయిన క్యాండిడేట్స్ అందరికీ కూడా ఆన్లైన్లో ఇంటర్వ్యూ షెడ్యూల్ చేస్తారు. ఇంటర్వ్యూలో బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చినటువంటి క్యాండిడేట్స్ అందరికీ కూడా ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది. ఒక ఫోర్ మంత్స్ వరకు మీకు ట్రైనింగ్ అయితే ఉంటుంది. ట్రైనింగ్ పీరియడ్లో స్టైఫండ్ కూడా ఇస్తారు మీకు. తర్వాత మీకు ఫోర్ మంత్స్ అయిపోయిన తర్వాత అప్పుడు మిమ్మల్ని జాబ్లోకి అయితే తీసుకుంటారు. మీరు అప్లై చేసుకోవాలంటే టాప్ సైడ్లో ఇక్కడ మీకు అప్లై now option కనిపిస్తుంది కదా, దాని మీద మనం క్లిక్ చేయాలి. వన్స్ మనం క్లిక్ చేసేసిన తర్వాత సో మీకు ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. ఇక్కడ మనం చూడొచ్చు. సో ఇందులో మీ డీటెయిల్స్ అన్ని కూడా ఇచ్చి మీరైతే లాగిన్ కావాలి. లాగిన్ అయిపోయిన తర్వాత అక్కడి నుంచి అయితే మీరు ఈజీగా అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. మీరు కావాలంటే గూగుల్ అకౌంట్తో కానీ లేదంటే మీకు సంబంధించి అమెజాన్ లాగిన్ డీటెయిల్స్ ఉంటాయి కదా, వాటిని యూస్ చేసుకొని కానీ మీరైతే లాగిన్ అవ్వచ్చు. లేదంటే మీరు మాన్యువల్గా కూడా మెయిల్ ఐడి ఇచ్చి కంటిన్యూ అనే ఆప్షన్ క్లిక్ చేసి అక్కడి నుంచి కూడా మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. ఒకవేళ మీరు కొత్త వాళ్ళు అయితే కనుక క్రియేట్ వన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి ఒక అకౌంట్ని అయితే క్రియేట్ చేసుకోండి. అమెజాన్ డాట్ జాబ్స్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ అమెజాన్కి సంబంధించినటువంటి రిలేటెడ్ జాబ్స్ అన్ని కూడా పోస్ట్ చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా ఖచ్చితంగా ఉపయోగపడుతుంది కాబట్టి ప్రాపర్గా ఓపెన్ చేసుకొని ఇందులో పడుతున్నటువంటి జాబ్ పోస్టింగ్స్ అన్నిటికీ కూడా అప్లై చేసుకోండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, రిప్లైస్ ఇస్తాను. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Thank you so much. Have a nice day.